అందరికీ నమస్కారం. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు మే నెలలో విడుదల చేయబోయే పెన్షన్ల గురించి ఒక కొత్త అప్డేట్ అయితే ఇచ్చింది. కాబట్టి ఎవరైతే పెన్షన్దారులు పెన్షన్ తీసుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఈ వీడియో తప్పకుండా చూడండి. ఈ వీడియో ద్వారా మీరు ఎటువంటి అప్డేట్ ఇచ్చారు అన్నది మనము తెలుసుకుంటాం. ఏప్రిల్ పదహైదవ తారీఖున ఒక జీవో అయితే ఇచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ జీవోకు సంబంధించి పూర్తి సమాచారం మనము ఈ వీడియో ద్వారా తెలుసుకుంటాం. మరొక విషయం ఏంటంటే, ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిన్నటి రోజున ఒక పెద్ద అప్డేట్ అయితే ఇచ్చింది. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకి కొత్తగా అప్లై చేసుకోవాలి అనుకుంటున్న వాళ్ళు ఎప్పటి నుంచి కొత్త పెన్షన్లకి అప్లై చేసుకోవచ్చు, అది వికలాంగులు కానీ లేదా వితంతువులు కానీ లేదా వృద్ధాప్య పెన్షన్లు కానీ, ఎటువంటి వాళ్ళు ఏ పెన్షన్ కావాలనుకున్నా ఎప్పుడు అప్లై చేయొచ్చు అన్నది పెద్ద అప్డేట్ అయితే ఇచ్చింది. దీనికి సంబంధించిన వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేస్తున్నాను ఈరోజు. ఆ వీడియోను కూడా ఒకసారి చూడండి. ఇప్పుడు ఆల్రెడీ పెన్షన్లు తీసుకుంటున్న వాళ్ళకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన అప్డేట్ ఏమి అన్నది మనము ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ప్రతి నెల కూడా గ్రామవార్డు సచివాలయ సిబ్బంది మొదటి రోజునే వచ్చి పెన్షన్ను పెన్షన్దారులకు ఇంటి వద్దనే పంపిణీ చేయడం జరుగుతుంది. రెండవ పాయింట్ ఏంటంటే, మొదటి రోజు పంపిణీ కాగా మిగిలిన పెన్షన్లు రెండవ రోజు మరలా పెన్షన్దారులు ఇంటి వద్దే పంపిణీ చేయడం జరుగుతుంది. ఒకవేళ ఒకటవ తేదీ ప్రభుత్వ సెలవు అయినచో ముందు పని రోజు పెన్షన్లు పంపిణీ చేయడం జరుగుతుంది. ఒకవేళ రెండవ తేదీ సెలవు రోజు అయినచో ఆ మరుసటి పని రోజు పెన్షను పంపిణీ చేయడం జరుగుతుంది. అంటే ఒకటవ తారీఖు కానీ సెలవు దినమైతే ముందు రోజు ముప్పయో ముప్పై ఒకటికో పెన్షన్ ఇచ్చేస్తారు. ఒకవేళ రెండవ తారీఖు కానీ సెలవు అయినట్లయితే ఆ పక్క రోజుకి మీకు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత విషయం ఏంటంటే, మూడవ పాయింట్, పై సూచికలో మూడులో పెన్షన్దారులు ఎవరైనా ఒక నెల పెన్షన్ కానీ తీసుకోని ఎడల వారికి తదుపరి నెలలో రెండు నెలల పెన్షను ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రెండవ నెలలో కూడా కానీ మీరు పెన్షన్లు తీసుకోకపోతే మూడవ నెలలో రెండు నెలల పెన్షను నగదు మరియు మూడవ నెల పెన్షన్ నగదు మూడు నెలలది కలిపి ఇవ్వడం జరుగుతుంది. ఇక నాలుగవ పాయింట్ ఏంటంటే, గ్రామవార్డు సచివాలయ సిబ్బంది పెన్షన్లు పంపిణీ కొరకు పెన్షనుదారుని ఇంటికి సందర్శించినప్పుడు కొందరు పెన్షన్దారులు అందుబాటులో లేకపోవడం ప్రభుత్వం గమనించింది. ఇంటి వద్ద కానీ అందుబాటులో లేని పెన్షన్దారుడు సౌకర్యార్థము పెన్షన్ పంపిణీకు క్రింది మార్గదర్శకాలైతే విడుదల చేయడం జరిగింది.
అదేమిటంటే, పెన్షన్లను ప్రతి నెల ఒకటవ తేదీ ఉదయం ఆరున్నర గంటలకు నుంచి ఆరున్నర గంటల నుంచి పెన్షన్దారును ఇంటి వద్దనే పెన్షన్ని పంపిణీ చేయాలి. ఒకటవ రోజు సాయంత్రం వరకు పెన్షన్లు పంపిణీ కాగా మిగిలిన పెన్షన్దారులు ఎవరైతే ఇంకా పెన్షన్ తీసుకోకుండా ఉంటారో వాళ్ళు రెండవ నెల మరియు మూడవ నెల పెన్షన్ తీసుకొని పెన్షన్దారులకు సర్పు ద్వారా పెన్షన్ పంపిణీపై వారి యొక్క ఫోన్కి సంక్షిప్త సమాచారం అయితే పంపించడం జరుగుతుంది. తర్వాత పాయింట్ ఏంటంటే, ఇంటి వద్ద అందుబాటులో లేని పెన్షన్దారుని సౌకర్యార్థము పంచాయతీ సెక్రటరీ కానీ లేదా వెల్ఫేర్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ కానీ గ్రామ సచివాలయాల్లో మరియు వార్డుల్లో అయితే వార్డ్ అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీ కానీ వార్డ్ వెల్ఫేర్ మరియు డెవలప్మెంట్ సెక్రటరీ కానీ పట్టణ సచివాలయంలో పెన్షన్లను రెండవ రోజు మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు వారి సచివాలయంలో అందుబాటులో ఉండి పెన్షన్లు పంపిణీ చేస్తారు. సో ఒకటవ తేదీ కానీ మీరు పెన్షన్ తీసుకోకపోతే రెండవ తేదీ మీరే సచివాలయంకు వెళ్ళి మధ్యాహ్నం రెండు నుంచి ఐదు గంటల మధ్యలో మీరు వెల్ఫేర్ అసిస్టెంట్ దగ్గర కానీ వార్డ్ అడ్మిన్ సెక్రటరీ దగ్గర కానీ మీరు పెన్షన్లు అయితే తీసుకోవచ్చును. ఇక మూడవ పాయింట్ ఏంటంటే, పెన్షన్దారులు ఎవరైనా రెండవ రోజు మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు వారి యొక్క గ్రామ వార్డు సచివాలయంను సందర్శించి పైన తెలిపిన అధికారుల దగ్గర నుంచి పెన్షన్లు అయితే తీసుకోవచ్చు. పెన్షన్దారులు లేదా వారి కుటుంబ సభ్యులు యొక్క సరి అయిన మొబైల్ నెంబర్ను పెన్షన్ పంపిణీ అధికారుల వద్ద నమోదు చేసుకోవాలి. ఒకవేళ మీరు కానీ పెన్ పెన్షన్లు తీసుకోలేని కారణం ఏదైనా ఉన్నట్లయితే మీరు మీ సచివాలయ సిబ్బందికి మీకు ఎవరైతే పెన్షన్లు ఇస్తారో వారికి మీ ఫోన్ నెంబర్ ఇచ్చి మీరు ఉండట్లేదు అన్న విషయాన్ని మీరు తెలియజేయాలి. మీరు ఖచ్చితంగా మీ యొక్క చరవాణి నెంబరు, మొబైల్ నెంబరు మీ యొక్క పెన్షన్ ఇచ్చే అధికారికి ఖచ్చితంగా ఇవ్వవలసి అయితే ఉంటుంది. కాబట్టి పెన్షన్దారులు అందరూ కూడా ఈ మే నెలలో ఇచ్చిన అప్డేట్ని అయితే ఖచ్చితంగా తెలుసుకోండి. మొదటి అప్డేట్ ఏంటంటే, ఒకవేళ కానీ ఒకటవ తేదీ కానీ హాలిడే అయితే ముందు రోజే మీకు పెన్షన్ ఇచ్చేస్తారు. ఒకవేళ రెండవ తేదీ కానీ హాలిడే వస్తే మీకు రెండవ తేదీ ఇవ్వాల్సిన పెన్షన్ కాస్త మూడవ తేదీకి కానీ మూడవ తేదీకి ఇస్తారు. అదొకటి. రెండో విషయం ఏంటంటే, ఒకటవ తేదీ కానీ మీరు ఇంటి వద్దన కానీ లేకపోతే రెండవ తేదీ మధ్యాహ్నము మీరు సచివాలయాలకే వెళ్ళి రెండవ తేదీన మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు అక్కడ మీరు వెల్ఫేర్ అసిస్టెంట్లు కానీ లేదా వార్డ్ అడ్మిన్ సెక్రటరీల దగ్గర కానీ మీరైతే పెన్షన్లు అయితే తీసుకోవచ్చు. ఇది వెరీ ఇంపార్టెంట్ అప్డేట్, మీరు తెలుసుకోండి. తర్వాత ఒక నెల కానీ రెండు నెలలు కానీ పెన్షన్ తీసుకోకపోతే కంగారు పడాల్సిన అవసరం లేదు. మూడో నెల ఈ మూడు నెలల డబ్బులు కలిపి అయితే మీరు తీసుకోవచ్చును. ఒకవేళ మీరు మూడు మూడో నెల కానీ మీరు తీసుకోకుండా కానీ ఉన్నట్లయితే మీకు సర్పు నుంచి మీకే డైరెక్ట్గా మెసేజ్ అనేది రావడం జరుగుతుంది, మీరు తీసుకోవట్లేదు, ఈ మూడో నెల ఖచ్చితంగా తీసుకోండి అని. ఒకవేళ నాలుగవ నెల వరకు కానీ వచ్చిందంటే మాత్రము తీసుకోకుండా ఉన్నట్లయితే పెన్షన్ అయితే క్యాన్సిల్ అయిపోతుంది. కాబట్టి ఒక మొదటి రెండు నెలలు మీరు తీసుకోలేకపోయినా కూడా మూడో నెల ఖచ్చితంగా అయితే పెన్షన్ తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ విషయం మీరు అందరూ కూడా తెలుసుకొని ఇతరుల పెన్షన్ల పెన్షన్దారులకు కూడా తెలియచేయండి. ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసినట్లయితే మా నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you very much.